రూపాంతరము చెందిన జీవితములో నుంచి ఒక మంచి కార్యం అనేది అలా బయటికి వచ్చినప్పుడు దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? మర్చిపోతాడా? మన బిడ్డల జీవితాల్లో దాన్ని ఆశీర్వాదకరముగా మలచడా, మార్చడా? అలాగే మన క్రైస్తవ సంఘముగా, MARANATHA TEMPLE KUNCHANAPALLI సంఘముగా మనందరము కూడా అనేకమైన ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలతో మనం బయటకు వెళ్తూ ఉన్నప్పుడు, వారిని దీవిస్తూ ఉన్నప్పుడు అక్కడ కూడా మన ప్రభు మనకి తోడుగా ఉండి మన సంఘాన్ని దీవించకుండా ఉంటాడా? ప్రభు పని చేసేవారిని దేవుడు ఒక పక్కనే పడవేస్తాడా? అది బహిరంగముగా తీసుకొస్తాడు. అది ఇప్పుడు ప్రారంభమయ్యింది. కాబట్టి ఇటువంటి సమయంలో ఎంతో పెయిన్ ఉంటుందండి. ఆ పెయిన్ని గెయిన్గా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. రూపాంతరము చెందించే దేవుడు మన దేవుడు. ఆనాడు యేసు క్రీస్తు యొక్క పునరుద్ధానము కేవలము దర్శనానికి మాత్రమే పరిమితం కాలేదు, కానీ ఇబ్బందులు ఇరుకులలో ఉన్న వారి జీవితాలను కూడా ఎంతో గొప్పగా ప్రభావితము చేస్తూ వచ్చింది యేసు యొక్క పునరుద్ధానం.